నమస్తే అండి, మీ డాక్టర్ కిషోర్ కుమార్. చాయ్ ఇది ఎవరికి చిన్నపిల్లడు పుట్టిన దగ్గర నుంచి సో దాదాపు 100 సంవత్సరాలు ఉన్న ప్రతి వ్యక్తికి పరిచయం అక్కర్లేనటువంటి ఇదనమాట. టీ, కాఫీ లేందే మన జీవనం ముందుకు సాగదు. చాలామందికి కాఫీతోనే మొదలవుతుంది, టీతోనే మన రోజు మొదలవుతుంది. మరి ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే దాని గురించి చెప్పాల్సిన ఆవశ్యకత కంటే కూడా ఈరోజు దానివల్ల వచ్చేటటువంటి అనర్థాలేంటి, ఆరోగ్య ప్రయోజనాలేంటో చూద్దాం. దేనికైనా సరే రెండు కాయిన్స్ ఉన్నట్టే ఈ యొక్క బెవరేజెస్, హాట్ బెవరేజెస్ కూడా రెండు కాయిన్స్ ఉంటాయి, ప్రయోజనాలు అండ్ ఉపయోగం లేకపోవటం అనేటువంటి. ముఖ్యంగా మనం ఈ రోజున మనం చూస్తే గ్రీన్ టీ తాగితే గనక రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. గ్రీన్ టీ తాగటం చాలా మంచిది, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి అన్న విషయం మొత్తం ప్రబలితం అయిపోయింది, జనాల మధ్యకి వెళ్ళిపోయింది. చాలా అది కూడా మనం తీసుకోవటం వల్ల, ఈ యొక్క గ్రీన్ టీ తీసుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అన్న విషయం అందరికీ తేట తెల్లమైపోయింది. మరి ఎటువంటి గ్రీన్ టీ తీసుకోవాలి అనేటువంటిది ప్రశ్నార్థకం. కొంతమంది గ్రీన్ టీ చేదుగా ఉంటుంది కాబట్టి తీసుకోపోవటం అనేటువంటిది జరుగుతుంది. కొంతమంది గ్రీన్ టీ టీ బ్యాగ్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో, మన హాట్ వాటర్లో పెట్టుకుని చాలా స్టైలిష్గా ఇలా డిప్ చేసుకుని హాట్ వాటర్లో తాగేటటువంటి సాంప్రదాయం మొదలైపోయింది. కాకపోతే ఆ టీ ఎంతవరకు మంచిది అన్న విషయం మనమే ప్రశ్నించుకోవాలి. యాక్చువల్గా ఏదైనా సరే ఒక హెర్బ్ని 100 డిగ్రీస్లో బాయిల్ చేస్తే కనుక దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు లీచ్ అవుట్ అవుతాయి అని అనుకుందాం. ఇప్పుడు మనం ఇలా కనుక ఆ గ్రీన్ టీ లీఫ్ని కనుక ఇలా అన్నప్పుడు దానికి పైన ఉన్నటువంటి ఒక ఫ్లేవరు ఒక ఇదో మాత్రమే ఆ హాట్ వాటర్లోకి వస్తుంది. సో అలాంటప్పుడు అదే మంచిది అని అనుకుంటే ఎలాగ? ఇప్పుడు మీకు ఏదైనా సరే ఒక బంగారం కావాలి అని అనుకున్నప్పుడు దాని క్వాలిటీ మీరు చూస్తారు కదా. 24 క్యారెట్లు బంగారం అయితేనే అవునండి అంటారు, లేదంటే దాంట్లో కొంచెం 22 అనగానే అవి చెప్పకండి సార్ అంటాం. అట్లాగే గ్రీన్ టీలో కూడా మీరు గ్రీన్ లీఫ్తో చేసినటువంటి బ్యాగ్ ఇంపార్టెంటా లేదా గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్తో తాగితే ఎక్కువ ఇంపార్టెంటా అంటే మీరు 24 క్యారెట్ గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్తో మార్కెట్లో దొరికేది 24 క్యారెట్ బంగారం అయితే ఇది సెకండ్ ఇది అని అనుకోవాలి మనం. అంటే ఎక్స్ట్రాక్ట్కి దీనికి ఏంటంటే అది 100%. అంటే 100 గ్రాముల గ్రీన్ టీ లీవ్స్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తే ఒక 20 mg of green tea extract కనుక వస్తే అది వాల్యుబుల్. కాబట్టి మేము మా ఇష్టా లైఫ్లో మేము అందరికీ కూడా ఇచ్చేటటువంటిది ఏంటంటే గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్తో మేము ఒక మంచి గ్రీన్ టీ ఇవ్వటం జరుగుతుంది. ఈ గ్రీన్ టీలో మా దగ్గర ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అని అంటే, యాక్చువల్గా గ్రీన్ టీ తీసుకున్నప్పుడు షుగర్ క్యూబ్ యాడ్ చేస్తే అది చేదు, ఇది తీపి, రెండింటికి మ్యాచ్ అవ్వదు. కాబట్టి మేమేం చేస్తాము, ఆ గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ని తీసుకుని దాంట్లో స్టీవియా న్యాచురల్ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ మన స్వీట్నర్ని, న్యాచురల్ స్వీట్నర్ని స్టీవియాని యాడ్ చేస్తాం. ఎప్పుడైతే కనుక ఈ గ్రీన్ టీలో ఈ యొక్క శాషే ఎక్స్ట్రాక్ట్తో ఉన్నటువంటి ఒక 2 గ్రామ్ మీరు ఒక 100 ml hot వాటర్లో కనుక పోసుకున్నారంటే చక్కటి కాఫీ, మంచి ఫ్లేవరు, దాంట్లో lemon, ginger, stevia and green tea extract ఉంటుంది. మార్కెట్లో దొరికేటటువంటి గ్రీన్ టీ బ్యాగులు మాది 10x అనమాట. అవి 10 తాగితే మాది ఒకటి తాగితే సమానం, ఈక్వల్గా ఉంటుంది. ఎందుకు అంత ధైర్యంగా చెప్తున్నానంటే మేము వాడేది గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ వాడుతున్నాం. రెండోది, మీరు చేదుగా ఉన్నటువంటి గ్రీన్ టీ తాగాల్సిన అవసరం లేదు. న్యాచురల్ స్వీట్నర్ అయినటువంటి స్టీవియాని యాడ్ చేసి మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. సో గ్రీన్ టీ ప్రయోజనాలు అది తాగినా ఇది తాగినా ఒకటే అని అనుకుంటే కనుక ఇది ఆనందంగా, రుచికరంగా, మీకు నాలుకకు నచ్చినటువంటి విధంగా తాగేటువంటిది ఇది. 100% 24 క్యారెట్ బంగారంలాగా ఈ గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్తో ఇచ్చేటటువంటి గ్రీన్ టీ మా దగ్గర అవైలబిలిటీగా ఉంటుంది. మీకు ఎవరన్నా కావాలనుకుంటే కనుక మా ఇష్టా లైఫ్కి వచ్చి కూకట్పల్లి వచ్చి టేస్ట్ చేయండి, ఫ్రీగా టేస్ట్ చేయండి, మీకు నచ్చితేనే కొనండి. మీ డాక్టర్ కిషోర్.